నమస్తే, నేను మీ యాదగిరి, మీరు చూస్తున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నారా? మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉందా? అది కూడా 5G phone అయిందా? మీకు అన్లిమిటెడ్ నెట్ వస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకెందుకు ఆలస్యం? మీకు ఒక అద్భుతమైన అవకాశాన్ని మీకు ఇస్తా ఉన్నాను. మీరు నేను చెప్పబోయే ఒక బెట్టింగ్ యాప్లో మీరు డబ్బులు పెట్టుబడి పెట్టండి, లక్షల్లో సంపాదించుకోండి. ఇంటి దగ్గరే ఉండి ఎలాంటి కష్టం లేకుండా, ఎలాంటి చెమట లేకుండా, ఎలాంటి చెమట కారకుండా కేవలం టైం పాస్గా బెట్టింగ్ పెట్టి మీరు లక్షల్లో సంపాదించుకోండి, అన్లిమిటెడ్ మనీని పొందండి. మా ఈ బెట్టింగ్ యొక్క యాప్ యొక్క లక్ష్యము ప్రతి ఒక్క పేదవాడు కూడా లక్షాధికారి కావాలని, ప్రతి ఒక్కడు కూడా అన్లిమిటెడ్గా డబ్బులు సంపాదించుకోవాలని, ప్రతి ఒక్కరి చేతులలో డబ్బులు ఉండాలని, ప్రతి ఒక్కడు ప్రతిది కూడా అనుభవించాలని. అందుకే మేము చెప్పబోయే ఈ బెట్టింగ్ యాప్లో మీరు బెట్టింగ్ పెట్టి మీరు లక్షాధికారులుగా ఉండి, ఇది మా పెళ్లి కానుకగా మీకు ఇస్తున్నాను, నేను క్రికెట్ ఆడుతూ మీ కొరకు ప్రమోట్ చేస్తున్నాను అని ఒక సంపన్నమైన కుటుంబం, ధీరూభాయ్ అంబానీ లాంటి కుటుంబం, ఒక పెద్ద క్రికెటర్ మనకు ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. దీనిలో గనక మనము పెట్టుబడి పెడితే మనం లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఈ యాడు మీరు వినే ఉంటారు. ప్రతిరోజు మనము సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ. ఇందులో ఏవియేటర్ అనే ఒక గేమ్ మనకు ప్రమోట్ చేస్తూ ఉన్నారు ఈ పెద్ద పెద్ద బడా బడా వ్యాపారవేత్తలు, ప్రమోటర్స్. ఈ ఏవియేటర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దీంట్లో మీరు పెట్టుబడి పెట్టండి, బెట్టింగ్ పెట్టండి, లక్షల్లో సంపాదించుకోండి అని. దాన్ని నమ్మి చాలామంది ఆ ఏవియేటర్ అనే గేమ్ను డౌన్లోడ్ చేసుకుంటూ దాంట్లో బెట్టింగ్ పెట్టి చాలామంది లక్షల్లో డబ్బులు పోగొట్టుకుంటున్న సంఘటనలు నేను లైవ్లో చూశాను. ప్రస్తుతము నా దగ్గర బాధితులు కూడా ఉన్నారు. నేను చెప్పాను, ఇలాంటి గేములు వాడొద్దు, ఇవన్నీ మొదట్లో మనకు ఇచ్చినట్టుగానే అనిపిస్తూ ఉంటాయి. మనకు అందులో బెట్టింగ్ పెట్టినప్పుడు మనకు రుచి చూపిస్తారు ఫస్ట్, లాభాలు వచ్చినట్టుగానే. 100 పెడితే 200, 200 పెడితే 500, 500 పెడితే 5000, 10,000 ఫస్ట్ చూపిస్తారు. అవి చూపించి అవి మన అకౌంట్లోకి కూడా ట్రాన్స్ఫర్ కూడా అవుతాయి. అప్పుడు మనం ఏం చేస్తాం, దానికి రుచికి మరిగి దానికి అడిక్ట్ అయిపోయి ఇది బాగుంది, ఏ పని పాట లేకుండా కష్టం లేకుండా సంపాదించుకోవచ్చు అని మనం అందులోనే పెట్టుబడి పెడతా ఉంటాం, బెట్టింగ్ ఆడుతూ ఉంటాం. ఆ బెట్టింగ్ ఆడడానికి ఏం చేస్తాం, పోతూ ఉంటాయి డబ్బులు, ఎన్ని పెట్టినా పోతూ ఉంటాయి, ఇగొస్తాయో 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 అని రాత్రి అనక పగలనక. అప్పుడు దానికి అడిక్ట్ అయిపోయి అప్పులు చేస్తాం. అప్పులు చేసి తీసుకొచ్చి మనం అందులో పెడతా ఉంటాం. ఇక వస్తాయి, ఇప్పుడు వస్తాయి, ఈ లక్ష పెడితే వస్తాయి, ఇప్పుడు 1.5 లక్ష పెడితే వస్తాయి, 50,000 పెడితే వస్తాయి, 10,000 పెడితే వస్తాయి. ఇలా అనేక సార్లు దాంట్లో బెట్టింగ్ పెట్టి మన యొక్క డబ్బులన్నింటినీ కూడా కోల్పోవాల్సిన పరిస్థితి తీసుకొస్తారు. మనల్ని మొదలు వాళ్ళకు అడిక్ట్ చేసుకోవడానికి మనకు ఫస్ట్ మొదలు ఇస్తూ ఉంటారు, తర్వాత మన నుంచి వెళ్ళి లాగుతూ ఉంటారు. ఇది గేమర్ యొక్క లక్ష్యము, ఈ పెట్టుబడి పెట్టే పెట్టుబడిదారుల యొక్క లక్ష్యం.
మనం ఎప్పుడైతే అందులో బెట్టింగ్లో పెడతామో మనల్ని ఇక అందులో నుంచి వెళ్ళి బయటికి రాకుండా చేస్తారు. అది వారి యొక్క లక్ష్యం. మనం అనుకుంటాము ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ నుంచి గేమ్ ఆడుతున్నాము, ఇది మన చేతిలో ఉంది, మన చేతి కంట్రోల్లో ఉందనే భ్రమలో మనము ఈ ఫోన్లో గేములు ఆడుతూ ఉంటాము, బెట్టింగ్ పెడతా ఉంటాము. ఏది కూడా మన చేతిలో లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మనం వాడే ఫోనే మన చేతిలో లేదు. మన చరిత్ర మొత్తం ఏ ఫోన్ అయితే తయారు చేసినో వాళ్ళ చేతిలో, ఎవరు ఏ యాప్ అయితే వాడుతున్నామో వాళ్ళ చేతిలో, ఏదైతే మనం చూస్తున్నామో వాళ్ళ చేతిలో, మన జీవిత చరిత్ర మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుంది. ఈ గేమ్ గురించి మీకు తెలవాల్సిందే ఉన్నది. మనం ఉదాహరణకు చూసుకోవచ్చు, సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మనం ఏ రిలేట్గా వీడియో చూస్తే ఆ రిలేట్ వీడియోలే మనకు వస్తూ ఉంటాయి. అది ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఎట్లా వస్తున్నాయి మరి అవి? మనం ఏ రిలేట్గా వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అంటే వాడు అక్కడ నుండి దీన్ని మన కొరకు చూస్తూ ఉన్నాడు, మనకు ఏది కావాలో అది ఇస్తూ ఉన్నాడు, మనల్ని గమనిస్తూ ఉన్నాడు అక్కడి నుంచి. అట్లనే ఈ గేమర్లు కూడా మనకు గేమ్ ఆడేటప్పుడు బెట్టింగ్ కాయిన్స్లో పెట్టేటప్పుడు కూడా వాళ్ళు అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు, ఎవడెవడు ఎంత పెట్టుబడి పెడుతుంది, ఎవడెవడు ఎంత ఎంత ఇవ్వాలి, తర్వాత ఎక్కువ ఎప్పుడు పెడతాడో అప్పుడు వాడు లాగేసుకుంటాడు. అది ఈ పెట్టుబడి, ఈ మనము ఏదైతే వాడుతున్నామో, ఏదైతే యాప్లు వాడుతున్నామో వాళ్ళ యొక్క లక్ష్యం. మనం అనవసరంగా మనం నమ్ముతాం, ఈ ప్యాకెట్ కూడా ఆన్లైన్లో ఆడతాం, ఈ పెట్టుబడి ఇలా పెట్టేసి ఎంతోమంది లక్షలు పోగొట్టుకొని వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకున్న సంఘటనలు మనం రోజుకు వార్తా పేపర్లో చూస్తున్నాము, న్యూస్ ఛానళ్ళలో కూడా చూస్తూ ఉన్నాము. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టి నష్టపోయినామని, అప్పుల పాలైనామని, ఆత్మహత్య చేసుకుంటున్నామని చెప్పి చాలా సంఘటనలు మనం రోజుకు కోకొల్లలుగా మనకు న్యూస్ ఛానళ్ళలో వస్తున్నాయి. ఇంకా న్యూస్ ఛానళ్ళకు రాని సంఘటనలు మరెన్నో కూడా ఉన్నాయి. దయచేసి ఈ బెట్టింగ్ యాప్లలో మీరు డబ్బులు పెట్టకండి. అసలు ఈ ఫోను, ఈ స్మార్ట్ ఫోన్లో మీరు గేమ్లు ఆడడం, డబ్బులు పెట్టడం ఇవన్నీ పెద్ద మోసం. మనల్ని మోసం చేయడానికి, మన దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడానికే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి మీరు ఈ ఫోను యాప్లలో మీరు డబ్బులు పెట్టకండి. మీరు ఆట ఆడి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. దయచేసి చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసిన వాళ్ళు, నాకున్న వాళ్ళు, నాకు సంబంధించిన వాళ్ళు ఈ యాప్లలో డబ్బులు పెట్టి లక్షల్లో పోగొట్టుకున్నారు. ప్రస్తుతం కూడా ఉన్నారు. బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టి లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు నేను చాలాసార్లు హెచ్చరించాను కూడా, అరే బాబు ఇవన్నీ రావు, నాకు వచ్చినాయి, మా దోస్తు గానికి వచ్చినాయి, మా ఫ్రెండ్ గానికి వచ్చినాయి, మా ఇంటి వెనుకనికి వచ్చినాయి, మా ఇంటి ముందటానికి వచ్చినాయి, వాళ్ళందరూ సంపాదించుకున్నారు, నేనెందుకు సంపాదించుకోవచ్చు, సంపాదించుకోవద్దు, నేను కూడా సంపాదిస్తున్నా అని ఒకరిని చూసి ఒకడు నేర్చుకొని, ఒకరిని చూసి ఒకడు యాప్ డౌన్లోడ్ చేసుకొని, ఒకరి నుంచి ఒకడు షేర్ చేసుకొని ఈ యొక్క బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టి మోసపోతూ ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి యువత, మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. మీ దగ్గర శ్రమ ఉంది, శ్రమించే బలం ఉంది, జ్ఞానం ఉంది, చదువుకున్నారు. మీరేంది ఉద్యోగం చేసుకోండి, కష్టం చేయండి, సంపాదించుకోండి. ఊరికే డబ్బులు ఎవడు కూడా ఇయ్యడు. అది మోసం, అది దగ. మనల్ని చివరికి నిట్ట నిలువునా ముంచి మన ఆత్మహత్య చేసుకునేంత స్టేజ్కి వెళ్ళే వరకు కూడా ఈ గేమర్లు మనల్ని తీసుకుపోతారనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. దయచేసి ఇలాంటి యాప్లలో, ఈ యాప్లతోటి మీరు డబ్బులు పెట్టి ఆడకండి, మోసపోకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి. మీ అందరికీ నేను మరీ మరీ చెప్తా ఉన్నాను, ఎవడు కూడా ఎక్కడ కూడా డబ్బులు ఊరికే మనకు ఇవ్వడనే విషయం మీ అందరూ కూడా గమనించాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇంతటితో ఈ నా వీడియో ముగిస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్.